అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఆటిట్యూడ్ లవర్ పదకొండవ భాగం. రచయిత మోక్ష గారు. తన కోట్ పాకెట్ నుంచి సిగరెట్ వెలిగించి అర్జున్ని సంగతేంట్రా, ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటావు, నువ్వు మధు లాంటి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అన్నాడు ఆదిత్య. అన్నదానికి రిషి పిడికిలు బిగించడం చూసి రిషి వీడి గురించి మనకి తెలిసిందే కదా, బాగా ఎక్కేసినట్టు ఉంది, వదిలే అని రిషి బిగించిన పిడికిలు పట్టుకున్నాడు అర్జున్. అది ఎనఫ్, ఇంకొకసారి మధు గురించి మాట్లాడితే నేను ఇప్పుడే పార్టీ వదిలి వెళ్ళిపోతాను అన్నాడు రిషి. ఓకే ఇంకా మాట్లాడను అని మూతి మీద వేలేసుకుని కూర్చున్నాడు ఆదిత్య. కాసేపటికే పీకల దాకా తాగి తూలుతూ బయటకు వస్తున్న ఆదిత్యని నేను డ్రాప్ చేస్తానురా అన్నాడు Rishi. No thanks, I can manage మత్తు మత్తుగా మాట్లాడుతూ నడుస్తున్న ఆదిత్యని చూసి అర్జున్ రిషి ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. వాడెవడి మాట వినడు కదా, నేను కారులో వాడిని ఫాలో చేస్తానులే. అర్జున్ రిషి భుజం మీద చేయి వేసి వన్స్ అగైన్ కంగ్రాట్స్ రా అని అంటూ చెప్పి ఆదిత్య వెనకే వచ్చాడు అర్జున్. ఆదిత్య బయటికి రాగానే తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్న మధు ఆదిత్య ముందు వచ్చి నిల్చొని Aditya, I want to talk with you అని అంది. నేను కూడా మధు, నీతో చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి నత్తి నత్తిగా అంటూ మధు భుజం మీద వాలిపోయాడు. అంత బరువుని ఒకేసారి మధు మీద పడేసరికి తను కొంచెం అనీజీగా ఫీల్ అవుతూ ఆదిత్య అని ఆదిత్య చెంపలు తడుముతూ పిలిచింది మధు. I I అని అంటున్న ఆదిత్యని అర్జున్ వెంటనే తన భుజం మీద వేసుకుని I will look after him, నువ్వు వెళ్ళు అన్నాడు. మీకెందుకు ఇబ్బంది, రిషి డ్రాప్ చేస్తాడులే అంది మధు. ఇబ్బంది ఏమీ లేదు, నేను వెళ్ళే దారిలోనే వీడి ఇల్లు, నేను తనని సేఫ్గా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానులే అని అన్నాడు. Okay bye, take care. రిషిని వెతుక్కుంటూ వచ్చేసింది మధు. మధు వెళ్ళాక రాహుల్ అర్జున్ భుజం చుట్టూ చెయ్యి వేసి వీడిల్లు సిటీకి ఆ ఎండ్లో ఉంటే మన ఇల్లు ఈ ఎండ్లో ఉంది, ఇప్పుడు వీడిని డ్రాప్ చేయడం అంత అవసరమా అర్జున్ అడిగాడు రాహుల్. అర్జున్ రాహుల్కి ఏమీ సమాధానం చెప్పకుండా ఆదిత్యనే పట్టుకుని నడుస్తూ అతన్ని తీసుకువెళ్ళి కారులో మెల్లిగా కూర్చోపెట్టి రాహుల్ కార్ తీరా అని తన దగ్గర కార్ కీస్ని రాహుల్కి విసిరి తను ఆదిత్య పక్కనే కూర్చున్నాడు. Madhu, I love you, I want to marry you అని నిద్రలో మత్తుగా పలుకుతున్న ఆదిత్య నోటికి తన కర్చీఫ్ని అడ్డుపెట్టాడు అర్జున్. ఆదిత్య అంటుంది విన్న రాహుల్ వెనక్కి తిరిగి వీడు అన్నది నేను విన్నది ఒకటేనా అని అనుమానంగా అర్జున్ని అడిగాడు. ఇప్పుడు వాడు ఏమంటే నీకెందుకురా, మనం ఒక అరగంటలో మన రూమ్లో లేకపోతే నీకు ఈ మంత్ పాకెట్ మనీ ఇవ్వను అర్జున్ సీరియస్గా చెప్పేసరికి రాహుల్ వెంటనే కార్ స్టార్ట్ చేసి ఇప్పుడు సిటీకి ఆ చివరి నుంచి ఈ చివరికి అరగంటలో వెళ్ళాలా నోట్లో గొనుక్కుంటూ కార్ని స్టార్ట్ చేశాడు రాహుల్. పార్టీ అంతా ఫినిష్ అయ్యి ఎక్కడి వాళ్ళు అక్కడ చక్కబడ్డారు. మధు వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని నాలుగు రోజుల నుంచి ఊర్లో జరిగిన ప్రతి విషయం పూసగుచ్చినట్టుగా చెప్తోంది. మీరు భయపడ్డారు కానీ అక్కడ మీరు భయపడినట్టుగా ఏమీ లేదు డాడీ. అండ్ వాళ్ళ ఊరు మన ఊరు కంటే చాలా నీట్గా ఉంది, ఊర్లో ఒక్క దోమ కూడా లేదు. నాకు ఇంకోసారి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలని ఉంది డాడీ అంది మధు. అప్పుడే లోపలికి వస్తున్న కౌశల్య గారు మధు మాటలు విని ఇంకా నువ్వు వెళ్ళేది పెళ్లి చేసుకుని అత్తారింటికే అని అన్నారు. మధు ఆవిడ అన్నదానికి కుసిలిస్తూ డాడీ నాకు అప్పుడే పెళ్ళి వద్దు, మమ్మీకి చెప్పండి గారాంగా అడిగింది. నిజమే, నా బంగారానికి అప్పుడే పెళ్ళి ఏంటి, ఇప్పట్లో మధుకి పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు అని మధుకి వంతపాడారు గోపీనాథ్ గారు. My lovely daddy అని అంటూ ఆయన్ని హక్ చేసుకొని ఈరోజు నేను ఇక్కడే పడుకుంటాను డాడీ అని అంది. సరే అన్నారు మధు తల నిమిరి ముద్దు పెట్టుకొని. మధు ఆయన పక్కన పడుకొని నిద్రపోగానే తన తల నిమురుతూ, మధుకి అప్పుడే పెళ్లి చేయాలని నాకు లేదు, కానీ ఆడపిల్లన్నాక ఎవరో ఒకరి చేతిలో పెట్టక తప్పదు కదా అన్నారు కౌసల్య గారు మధుని చూస్తూ. సూసీకి తెలిసిన వాళ్ళ సంబంధం ఒకటి చెప్పింది. ఒక్కడే కొడుకు, ఆస్తిలో కూడా మనకు తీసిపోరంట. అన్నిటికీ మించి వాళ్ళు ఉండేది అదే ఊర్లో. అప్పుడు మనకి మధుకి ఎప్పుడు చూడాలని అనిపిస్తే అప్పుడు వెళ్ళి చూసి రావచ్చు, ఏమంటారని అడిగింది. అప్పుడే పెళ్ళేంటే మధు గోల చేస్తుందేమో అన్నారాయన. అది ఇంకో పదేళ్ళైనా ఇదే మాట అంటుంది, ఎప్పటికైనా చేసేదే కదా, ఒకసారి మాట్లాడి చూద్దాం, మధుకి నచ్చకపోతే అప్పుడే డ్రాప్ అయిపోదాం అంది కౌసల్య. సరే నీ ఇష్టం అయిష్టంగానే చెప్పి బ్లాంకెట్ని లాక్కుని పడుకున్నారాయన. ఎప్పుడూ లేనిది ఇంత పొద్దున్నే రిషి ఇంటికి రావడం చూసి కౌసల్య గారు రిషికి ఎదురు వెళ్ళి శశికి ఎలా ఉందిరా అని అడిగారు. తన గురించే మాట్లాడదామని వచ్చాను. టిఫిన్ చేస్తూ ఉన్న మధు పక్కనే కూర్చొని she is fine, కానీ తనకి వాళ్ళ పేరెంట్స్తో ఉండాలని ఉంది అని అన్నాడు రిషి. ఎలాగూ డెలివరీకి అక్కడికే కదా తను వెళ్ళాలి, ఇప్పుడే వెళ్తానని అంటోంది. మా పెళ్ళైనప్పటి నుంచి తను అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదా, అందుకే రేపే తనని పంపిద్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఏ ఇక్కడైతే మనం తనని సరిగ్గా చూసుకోమా అంది మధు. నువ్వు నోర్మి. మధు నెత్తిన టపీమని ఒకటేసి, అయితే శశి వెళ్ళాక నువ్వు ఇక్కడికి వచ్చేస్తావు కదూ అని అడిగారు. మమ్మీ ఇక్కడ నుంచి ఆఫీస్కి లాంగ్ అయిపోతుంది, నన్ను ఇబ్బంది పెట్టొద్దన్నాడు రిషి. ఒక్కడివే అక్కడ ఎలా ఉంటావురా, అయితే మధుని నీతో తీసుకువెళ్ళు, ఇది ఇక్కడ ఉంటే దీనికి అసలు బాధ్యత తెలియట్లేదు అన్నారు. మధు ఒక పక్క నుంచి వద్దంటున్నా అక్కడే ఉంటే మధు ఇంకా లేజీగా తయారవుతుందని రిషి మధుని తనతో తీసుకువెళ్ళడానికి ఒప్పుకున్నాడు. కౌసల్య గారి బలవంతం మీద మధు తన లగేజ్ సర్దుకుని రిషి ఇంటికి బయలుదేరింది. అన్నయ్య, ఆడపిల్లగా నాకంటూ ఒక ఇల్లు లేదు కదా, ఇప్పుడు అది డాడీ ఇల్లు, ఇది నీ ఇల్లు, తర్వాత చైతు అన్నయ్య పెళ్లి చేసుకుంటే తనకి ఒక ఇల్లు ఏర్పడుతుంది, మరి నాకంటూ ఇల్లు ఎప్పుడొస్తుంది అని అడిగింది మధు. కార్ డ్రైవ్ చేస్తున్న రిషి నవ్వి, పెళ్లి చేసుకుంటే నీకంటూ కూడా ఒక ఇల్లు వస్తుంది కదా అని అన్నాడు. ఆ మాటకి మధు మనసులో సిగ్గుపడినా పైకి మాత్రం ఆఫ్టర్ ఆల్ నేను ఇల్లు కోసం నా లైఫ్ సాక్రిఫైస్ చేయలేను అని అంది. ఇలా దారి పొడుక్కి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది మధు. అన్నింటికీ ఓపికగా సమాధానం చెప్తూ తను చెప్పే మాటలకి విసుక్కోకుండా వింటున్నాడు. ఇంతలో ఇల్లు రావడంతో రిషి కార్ని బ్రేక్ వేశాడు. మధు కార్ దిగగానే నాకు చిన్న పనుంది. నేను అది చూసుకొని వస్తాను. నువ్వు డిన్నర్ చేసి త్వరగా పడుకో. రేపొద్దున్న నాతో ఆఫీస్కి రావాలి కదా అని రిషి అనగానే మధు మొహం వాడిపోయింది. కానీ రిషి కార్ని రివర్స్ తిప్పి ఇంటికి దాటగానే యాహూ అని అంటూ ఊరికి లోపలికి వెళ్ళిపోయింది. శశి వెళ్ళి రెండు రోజులే అయినా ఇంట్లో కనిపిస్తున్న ఆ మార్పుని చూసి, అందుకే ఇల్లు చూసి ఇల్లాలి గురించి చెప్పొచ్చంటారు అని తనకి ఓపికన్నంత వరకు సర్దేసి రిషి కోసం కూర్చుంది. ఏదో మాట వరుసకి అన్నాడే కానీ తనొచ్చాకే రిషి ఒక్కడే భోజనం చేయాలని తన కోసం తినకుండా కూర్చుంది. గంటలు గడిచాయి కానీ రిషి రాలేదు. మధు ఇంకా ఆకలి కాగలేక డిన్నర్ని ప్లేట్లో పెట్టుకొని టీవీ పెట్టుకొని టీవీ ముందు కూర్చొని టీవీ చూస్తూ డిన్నర్ ముగించేసింది. రిషి కోసం హాల్లోనే వెయిట్ చేస్తూ అక్కడే పడుకుండిపోయింది మధు. కరెక్ట్గా క్యాలెండర్లో డేట్ మారడానికి నిమిషం ఉంది అనంగా అప్పుడు వచ్చాడు రిషి. అలవాటు ప్రకారం తన రూమ్కి వెళ్తూ లివింగ్ రూమ్లో ఉన్న టీవీ ప్లే అవుతుండడం చూసి మధు టీవీ ఆఫ్ చేయడం మర్చిపోయిందేమో అని అనుకుంటూ టీవీని ఆఫ్ చేసి వెళ్ళిన రిషి సోఫాలోనే పడుకొని ఉన్న మధుని చూసి తనని లేపకుండా మెల్లిగా తనని బెడ్రూమ్లో పడుకోబెడదాం అనుకుని మధు చేయి పట్టుకోగానే మధు కళ్ళు తెరిచి మసక మసగ్గా కనపడుతున్న రిషిని చూసి అన్నయ్య అని లేచి స్ట్రైట్గా నిల్చొని చేతులు కడుక్కొనిరా డిన్నర్ పెడతాను అంది. నేను పెట్టుకుని తిన్నానులే, నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు రిషి. నువ్వు ఒక్కడివే తింటే సరిగ్గా తింటావో లేదో అని డౌట్ ఉంటుంది, అందుకే నేనే పెడతాను అని డైనింగ్ హాల్లోకి వెళ్తున్న మధుని రిషి ప్రేమగా రెండు క్షణాలు అలాగే చూసి చేతులు కడుక్కోవడానికి వెళ్ళాడు. భోజనానికి కూర్చున్న రిషికి భోజనం వడ్డిస్తూ, ఇప్పటి వరకు బయట తిరిగేది ఇలా ఇంటికి ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చనే కదా నువ్వు ఇంటికి దూరంగా ఉంటుంది. వదిన మంచిది కాబట్టే నీ ఆటలు సాగుతున్నాయి, అదే నాలాంటిది వచ్చుంటేనా అప్పుడు తెలిసేది నీకు అంది మధు. రిషి మధు మాటలకి నవ్వి నువ్వు తిన్నావా అని అన్నాడు. నీకు కంపెనీ ఇద్దామని అనుకున్నా, కానీ నీకోసం చూసి చూసి ఎంతసేపటికి నువ్వు రాకపోయేసరికి నేనే తినేశాను. నువ్వు వదినతో ఎలా ఉంటావో ఏమో, కానీ నేను ఉన్నన్ని రోజులు మాత్రం నువ్వు పదిలోపే ఇంట్లో ఉండాలి అని కరాఖండిగా చెప్పి రిషిని చూసింది. కన్నార్పకుండా తననే చూస్తున్న రిషిని చూసి ఈ రాక్షసిని అనవసరంగా ఇక్కడ తీసుకొచ్చాను అని అనుకుంటున్నావు కదా అంది మధు. రిషి తల అడ్డంగా ఊపి రేపటి నుంచి నా రాక్షసత్వం ఏంటో చూస్తావులే అన్నాడు. మధు మొహం వెనక్కి వేలాడేసి రేపటి నుంచే రావాలి ఆఫీస్కి అన్నాడు. You have no way, నాతో ఆఫీస్కి వచ్చి తీరాలి. అండ్ అక్కడికి వచ్చాక నువ్వు నా చెల్లివని ఎవరికీ చెప్పొద్దు, నిన్ను ఆసరాగా చేసుకొని మిగతా వాళ్ళు పని మానేస్తారన్నాడు. నీ చెల్లినని తెలిసిన తర్వాత మీ ఆఫీస్లో వాళ్ళు నాకు ఇచ్చే పబ్లిసిటీ కూడా నాకొద్దు, నాకు నా ఐడెంటిటీనే ఇష్టం అని మొహం మీద పడుతున్న ముంగురుల్ని గాలితో ఊది ప్లేట్లో చేయి కడుక్కుంటున్న రిషిని చూసి అప్పుడే చేయి కడిగేసుకుంటున్నావేంటి, కర్డ్ వేసుకోవా అంది. బాగా లేట్ అయింది కదా ఈ రోజుకి, ఇక్కడే ఎక్కువ అని చెయ్యి కడిగేసుకొని, ఇవన్నీ ఇక్కడే ఉండి రేపొద్దున్న పని వాళ్ళు వచ్చాక క్లీన్ చేస్తారులే, వెళ్ళి త్వరగా పడుకో, రేపు మార్నింగ్ జాగింగ్కి వెళ్దాం అన్నాడు. జాగింగ్గా? మధుకి వాళ్ళ అన్నయ్య జాగింగ్ టైం గుర్తురాగానే గుండెల్లో రాయి పడ్డట్టయింది. ఇప్పుడు పడుకోకపోతే అప్పుడు అస్సలు లేవలేను అని ఎక్కడివక్కడే వదిలేసి పడుకోవడానికి వెళ్ళిపోయింది మధు. మధు పడుకున్న తర్వాత డైనింగ్ టేబుల్, కిచెన్ అంతా కూడా సర్ది మధు రూమ్కి వచ్చాడు రిషి. అప్పటికే నిద్రలో ఉన్న మధుని చూసి ఆమె తల నిమిరి తనని నుదుటిపైన ముద్దు పెట్టుకొని బ్లాంకెట్ని సరిగ్గా కప్పి డోర్ దగ్గరకు వేసి తన రూమ్కి వచ్చేశాడు రిషి. మాగానంగా అప్పుడు నిద్ర పట్టినట్టు ఉన్న మధు, అదేంటో మనం ఎంత త్వరగా పడుకున్నా ఇట్టే తెల్లారిపోయినట్టుంటుంది కదా, ఎవరో పిలిచినట్టు అనిపించి నిద్రలో మూలుగుతూ బ్లాంకెట్ పైకి లాక్కుని పడుకుంది మధు. మధు జాగింగ్కి వెళ్దాంలే లీలగా వినిపిస్తున్న మాటలకి తను రిషి ఇంట్లో ఉన్న విషయం గుర్తొచ్చి, పొద్దున్నే వెళ్దామన్నావు కదా జాగింగ్కి, పొద్దున్నే లేపన్నయ్యా అని అటు తిరిగి పడుకుంది మధు. పొద్దున్నేనా, ఇప్పుడు టైం ఆరయ్యింది. రిషి మధు చేపట్టుకొని తనని బలవంతంగా లేపి కూర్చోపెట్టాడు. ఇప్పుడు నేనేమంత లావయ్యానని ఈ జాగింగ్ అంది ఆల్మోస్ట్ ఏడుస్తూనే. జాగింగ్ ఒళ్ళు తగ్గడానికే కాదు, నేను కింద వెయిట్ చేస్తాను, నువ్వు రెడీ అయ్యిరా అని అక్కడి నుంచి వచ్చేశాడు. మధు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తున్న అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అనే పాటకి చెవులు మూసుకొని, ప్రేమ కోసం తప్పదులే, అయినా ఆడవాళ్ళ ప్రేమ కోసం దేవదాసు, మజ్ను, జూలియట్, ఉప్పెన సినిమాల్లో ఆషి ఇలా చాలామంది చాలా చేశారు కదా, ఒక మగవాడి ప్రేమ కోసం మనం కూడా ఏదో ఒక త్యాగం చేసి ఆడజాతి ఆణిముత్యం అనిపించుకుందాం అని విసురుగా బెడ్ని దిగి రెండు అడుగులు వేసి అర్జున్ ఆఫీస్లో ఉంటారు, జాగింగ్కి రారు కదా, ఈ జాగింగ్ భూతం నుంచి ఎలా తప్పించుకోవాలని కాసేపు ఆలోచించి ఏదో ఐడియా తట్టేసరికి, అన్నయ్య ఇది చాలు, రేపు ఇంకొకటి ఆలోచిద్దాం అనుకుని రిషి దగ్గరికి వెళ్ళింది. మధు కోసం వెయిట్ చేస్తున్న రిషి మధు రాగానే వెళ్దామా అన్నాడు. మధు బేలగా మొహం పెట్టి, అన్నయ్య జాగింగ్ స్లిప్పర్స్తో చెయ్యొచ్చా అమాయకంగా అడిగింది. రిషి సూటిగా చూసేసరికి వేళ్ళు నలుపుకుంటూ, అంటే నేను షూస్ తెచ్చుకోలేదు, ఇప్పుడు ఎలా మరి అంది. రిషి తన ముందుకు ఒక బాక్స్ విసిరేసి షూస్ అన్నాడు మనసులో మధు అల్లరికి నవ్వుకుంటూ. మరి సాక్స్ ఇన్నోసెంట్గా అడిగింది మధు. ఫస్ట్ డే కాబట్టి నీ వేషాలు ఓపికగా భరిస్తున్నాను, don't test my patience, come fast అన్నాడు కాస్త కోపంగా. ఇంకా మధుకి వేరే దారి లేక అయిష్టంగానే రిషితో జాగింగ్కి వెళ్ళింది. జాగింగ్ పూర్తి చేసుకుని రిషి ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయి కిందకొచ్చిన మధుకి డైనింగ్ హాల్ నుంచి వస్తున్న గుమగుమలు పిలుస్తూ వెళ్ళి క్యాసరోల్ మూత తీసి చూసింది. అందులో కనిపిస్తున్న వేడి వేడి ఉప్మా పెసరట్టుకి లొట్టలేసుకుంటూ, నాకేమి ఇష్టమో అందరికంటే నీకే బాగా తెలిసే, అందుకే ఇలా నాకు నీ మీద కోపం వచ్చిన ప్రతిసారి నాకు నచ్చింది చేస్తావు కదా అని అంటూ తనలో తనే అనుకొని, అన్నయ్య రా టిఫిన్ చేద్దాం అని పిలిచింది. బ్లాక్ సూట్లో ఆఫీస్కి ఫైల్స్ తీసుకొని కిందకొచ్చిన రిషిని చూసి, నీకన్నీ తెలిసిపోతాయి కదా, అలాగే నా మనసులో ఏముందో కనిపెట్టేసి నాకు అర్జున్కి పెళ్లి చేసేయి అని మనసులో అనుకుని రిషిని చూసి చిన్న స్మైల్ ఇచ్చింది. రిషి కూడా మధుకి ఒక చిన్న స్మైల్ ఇచ్చి, ఫస్ట్ డే ఆఫీస్కి వస్తున్నావు కదా, దేవుడికి దండం పెట్టుకొని రా అన్నాడు. మధు దేవుడి గదిలోకి వెళ్ళి తను అర్జున్ లండన్లో పనిచేసే అవకాశం కల్పించమని గట్టిగా వేడుకుని బయటకు వచ్చింది. టిఫిన్ చేసిన తర్వాత రిషితో కలిసి ఆఫీస్కి బయలుదేరింది. రిషి ఆఫీస్లో రిషి కార్ని పార్క్ చేసి, మధు గుర్తుంది కదా, నువ్వు నా చెల్లివి అని ఇక్కడ ఎవరికీ చెప్పొద్దు. ఫస్ట్ నువ్వు ఆఫీస్కి వెళ్ళి నా క్యాబిన్లో వెయిట్ చేయి, ఆ తర్వాత నేను వస్తానన్నాడు. మధు తల ఊపి ముందుకు వెళ్తుంటే నైన్త్ ఫ్లోర్ అని తనకు చెప్పాడు రిషి. మధు రిషి క్యాబిన్కి వచ్చిన పావుగంటకి రిషి కూడా వచ్చాడు. రిషి రావడంతోనే అతని మేనేజర్ కూడా అతని వెనకే వచ్చాడు. మధు ముందు నుంచి తెలిసిన మేనేజర్ మధుని చూడగానే హాయ్ మధు అని విష్ చేశాడు. హాయ్ అని చిన్న నవ్వు నవ్వింది మధు. కిరణ్ తను ఈ రోజు నుంచి ఇక్కడే వర్క్ చేస్తుంది, ఇది తన అపాయింట్మెంట్ లెటర్ అని అది తన మేనేజర్ చేతికిస్తూ, తను నా చెల్లి అని నీకు తెలిసిన విషయం ఆఫీస్లో ఎవరికీ తెలియకూడదన్నాడు. రిషి మాటకి కిరణ్ తల ఊపి తన అపాయింట్మెంట్ లెటర్ తెరిచి మొత్తం కూడా చదివాడు. తను నా చెల్లి అని ఆఫీస్లో ఎవరు తనని ప్యాంపర్ చేయొద్దు, she if she did a mistake you తనని నిలదీసే రైట్ మీకుంది అన్నాడు రిషి. కిరణ్ అతని మాటలు పట్టించుకోకుండా ఆ అపాయింట్మెంట్ లెటర్ మొత్తం చదివి, సార్ అర్జున్ సార్ డిపార్ట్మెంట్లోనా అనుమానంగా అడిగాడు. అని రిషి ఇచ్చిన కన్ఫర్మేషన్కి మధు వాళ్ళ అన్నయ్యకి గుండెలోనే గుడి కట్టేసుకుంది. కానీ కిరణ్ అయోమయంగా రిషిని చూస్తూ, Arjun is very strict at his work, మధుకి కష్టమేమో అన్నాడు. కిరణ్ నాకు తెలియదా ఏం చేయాలో, తనని తీసుకుని వెళ్ళని సీరియస్ టోన్తో రిషి ఆర్డర్ ఇచ్చేసరికి కిరణ్ మధుని జాలిగా చూస్తూ తనని అర్జున్ క్యాబిన్ దగ్గరికి తీసుకెళ్లాడు. వచ్చి రాగానే వర్క్లో పడిపోయిన అర్జున్ని మధుకి చూపించి, చూడు వచ్చి రాగానే పనిలో ఎలా నిమగ్నమైపోయాడు, నా మాట విని రిషి సార్తో మాట్లాడి వేరే డిపార్ట్మెంట్కి చేంజ్ అయిపో అన్నాడు కిరణ్. వేరే డిపార్ట్మెంట్కి వెళ్తే నేను అనుకున్నది ఎలా చేస్తాను అని మనసులో అనుకుని, that's okay, మా అన్నయ్య ఏది చేసినా నా మంచి కోసమే కదా అని దీనంగా మొహం పెట్టి అర్జున్ క్యాబిన్ డోర్ నాక్ చేసి మే కమిన్ సార్ అని అడిగింది. కమిన్ యువతల నుంచి వచ్చిన అర్జున్ పెర్మిషన్కి జుట్టు సరిచేసుకొని లోపలికి వెళ్ళింది. తను వచ్చింది కూడా పట్టించుకోనుకుంటా పని చూసుకుంటున్న అర్జున్ని చూస్తూనే ఉండిపోయిన మధుని కిరణ్ రెండు సెకండ్లు అలాగే చూసి సార్ అన్నాడు. ఆ మాటకి మధు ఉలిక్కి పడితే అర్జున్ తల తిప్పి కిరణ్ వంక చూసి ఏంటి అని కళ్ళెగరేశాడు. న్యూ జాయినింగ్ అంటూ తన చేతిలో అపాయింట్మెంట్ లెటర్ అర్జున్ చేతిలో పెట్టాడు కిరణ్. అర్జున్ అపాయింట్మెంట్ లెటర్ చదువుతూ మధురిమ అని ఉన్న పేరు దగ్గర చదవడం ఆపి తలెత్తి మధుని చూసి, మధు నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. తనని చూడగానే అర్జున్ కళ్ళలో కనిపిస్తున్న మెరుపుకి మధు ఇంప్రెస్ అయిపోయి హాయ్ అర్జున్ అని అంది. తనేనా న్యూ జాయినింగ్? కన్ఫర్మేషన్ కోసం కిరణ్ అడిగాడు Arjun. Yes sir, Rishi sir sister అని ఎవరికి చెప్పొద్దని వార్న్ కూడా చేశారు అన్నాడు. అర్జున్ మధుని చూసి ఒక స్వీట్ స్మైల్ ఇచ్చి ఓకే అని అంటూ ఆ అపాయింట్మెంట్ లెటర్ మీద సంతకం చేసి మధు చేతికి ఇచ్చాడు ఆ లెటర్ని. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ దగ్గర ఏరికోరి కావాలని ఉద్యోగం వేయించుకున్న మధు అర్జున్ దెబ్బకి విలవిల్లాడుతుందా లేక అర్జున్ని తన ప్రేమలోకి దింపుతుందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.